హాయ్ అండి, welcome back to our channel Bandi's kitchen. ఈరోజు వీడియోలో dosaavakaya ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. తెలుగువారి పెళ్లి ఇంట ఖచ్చితంగా ఈ రెసిపీ ఉండాల్సిందే అండి. dosaavakaya అనేది మామిడి ఆవకాయతో ఏ మాత్రం తీసిపోకుండా ఉంటుంది. ఈ dosaavakaya ఈజీగా 2 నెలల నుంచి 3 నెలల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. నేను ఒక 2 దోసకాయలను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి తడి అనేది లేకుండా ఆరబెట్టేశాను. తడి అనేది ఉంటే పచ్చడి అనేది నిల్వ ఉండదు. సో అందుకే మొత్తం అంతా శుభ్రంగా తడిపోయేంత వరకు ఆరబెట్టుకొని ఇలా మధ్యలో కట్ చేసుకొని సీడ్స్ అనేది మీకు నచ్చితే ఉంచుకోవచ్చు, లేదా తీసేయచ్చు. సీడ్స్ ఎందుకు తీస్తారు అంటే దాంట్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు కాబట్టి ఆ సీడ్స్ అనేది తీసి ఆవకాయ పెట్టుకుంటారు. మీకు నచ్చిన సైజులో ఏ సైజు కావాలి అనుకుంటే ఆ సైజులో ముక్కల్ని కట్ చేసుకోవాలి. నేను చిన్న చిన్న సైజులోనే ముక్కలు కట్ చేస్తున్నాను. ఇవి చేదు కూడా చూసుకోవాలండి. దోసకాయలు చేదు అవుతాయి కదా, సో చేదు కూడా చూసుకొని ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని ఈ ముక్కల్ని 10 నుంచి 15 నిమిషాల వరకు ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ కింద. వీటిలో తడి ఉంటుంది కాబట్టి ఇలా ఆరబెట్టుకుంటే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ఇలా ముక్కలు ఆరిన తర్వాత కొలిచి తీసుకోవాలి. నాకు 2 కప్పులు నిండుగా అయినాయి, మూడో కప్పు కొంచెం తగ్గిందండి. ఒక ముప్పావు కప్పు వరకు వచ్చాయి మూడో కప్పుకి. ఇందులోకి హాఫ్ కప్ కారాన్ని యాడ్ చేస్తున్నాను, అంటే 125 ml కారం అనమాట. అలాగే 1/3 కప్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను, అంటే 80 ml salt. అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. పావు టీ స్పూన్ మెంతి పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి ముక్కలకి పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. మొత్తం అంతా ఒకసారి ముక్కలకి పట్టిన తర్వాత ఇందులోకి 125 ml ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా నూనె ముక్కలకి పట్టేలాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇంకొక హాఫ్ కప్ వరకు ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఇదంతా మళ్ళీ ముక్కలకి పట్టేలాగా ఒకసారి ఇలా కలుపుకొని దీన్ని ఒక నైట్ అంతా అలా ఊరనివ్వాలి. ఆయిల్ అంతా పైకి వచ్చి ఆ ముక్కలకి ఉప్పు కారం అంతా బాగా పట్టేంత వరకు అలా ఊరనిచ్చిన తర్వాత దీన్ని ఏదైనా గాజు సీసాలో కానీ లేదంటే ప్లాస్టిక్ బాక్స్లో కానీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా క్యాప్ తీసుకొని చూసుకుంటే చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చి ఆవకాయ అనేది మంచి కలర్ వచ్చింది. ముక్కలకి కూడా బాగా కారం ఉప్పు పట్టేసింది. సో ఇలా బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే 2 to 3 months ఈజీగా నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడన్నా కావాలనిపించినప్పుడు వేడి వేడి అన్నంలో అని, లేదు మనం ఉప్మా చేసుకున్నప్పుడు దానికి సైడ్ డిష్గా కొంచెం ఈ చట్నీ పెట్టుకొని అలా తింటూ ఉంటే వావ్, వేరే లెవెల్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి.
అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.